హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రుద్ర ఆలోచిస్తూ, అసలు నాకే ప్రమాదం అనుకున్నాను, కానీ గంగను కూడా ఎందుకు చంపాలనుకుంటున్నారు? ఎవరికైనా నా మీద పగుంటే నా మీద పగ తీర్చుకోవాలి, కానీ గంగ మీద ఎందుకు ప్రతీకారం పగ తీర్చుకోవాలనుకుంటున్నారు అనుకుంటూ రుద్ర ఆలోచిస్తుంటే ఇంతలో గంగ వచ్చి, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? మీరు నా గురించి ఆలోచిస్తున్నారని అర్థమైంది సారు. మీరేం టెన్షన్ పడకండి సారు, నా గురించి నేను ఆలోచించుకుంటాను. మీరు ఒకసారి నాకు ఒక విషయం చెప్పారు కదా సారు, ఎవరైనా నీకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసినా, నీ దగ్గరికి వచ్చి హేళనగా మాట్లాడినా విలనిజాన్ని చూపెట్టమని మీరే చెప్పారు కదా సారు. అందుకే సారు మీరు చెప్పిన విషయాలన్నీ గుర్తుపెట్టుకొని వాళ్ళని చిత్తకొడుతున్నాను సారు. మీరేం టెన్షన్ పడకండి, నా గురించి ఏం ఆలోచించకండి సారు. ఇక రుద్ర వెంటనే ఆలోచిస్తూ, గంగా ఒక్క నిమిషం ఆగు, నన్ను సంతోషపెట్టడానికి నా రుణాన్ని తీర్చుకోవాలని ఎన్నోసార్లు అనుకున్నావు కదా? అవును సారు. సరే అయితే ఇప్పుడు చెప్తున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? నాకు అర్ధాంగిగా వస్తావా అని అనేసరికి గంగ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఏంటి సారు ఏం మాట్లాడుతున్నారు? మీరు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి సారు? మీ ఇంట్లో నేను పని మనిషిగా పనిచేస్తున్నాను, అలాంటి మీరు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి సారు? మీ స్థాయి ఎంత, నా స్థాయి ఎంత? మళ్ళీ గనుక మీ ఇంటికి వచ్చిందనుకో అమ్మగారు ఊరుకోరు. చూడు గంగా, అందరి గురించి కాదు నా గురించి అడుగుతున్నాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా ఒక్క విషయం చెప్పు. సారు తప్పకుండా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను సారు అని అనేసరికి రుద్ర మంగళసూత్రాన్ని తీసి ఇక గంగ మెడలో కడుతుంటే, అయ్యో సారు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇంట్లో వాళ్లకు తెలియాలి కదా, పెద్దోరికి, అమ్మగారికి, మా నాన్నకు, అమ్మకు అందరికీ తెలియాలి కదా సారు. పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే మన బంధం గట్టిగా ఉంటుంది సారు. చూడు గంగా, ఈ విషయాన్ని మీ ఇంట్లో వాళ్లకు మా ఇంట్లో వాళ్ళకు తెలిస్తే నిన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. అందుకే నువ్వు ఆపదలో ఉన్నావని నీ మెడలో తాళి కడుతున్నాను, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటూ రుద్ర ఇక గంగ మెడలో తాళి కట్టగానే గంగ సంతోషపడుతూ మనసులో నవ్వుకుంటూ, సారు మీరంటే నాకు చాలా ఇష్టం, మిమ్మల్ని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, కానీ మీరేమో నేను ఆపదలో ఉన్నానని తెలుసుకొని నన్ను కాపాడుకోవడానికి మీరు నా మెడలో తాళి కట్టారు సారు. మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ రక్షణగా ఉంటాను సారు, మిమ్మల్ని కంటికి రెప్పడా నేను చూసుకుంటాను అని గంగ మనసులో అనుకుంటుంది. ఇక రుద్ర గంగ మెడలో తాళి కట్టిన తర్వాత ఇక ఇంటికి రాగానే ఇదంతా శకుంతల చూసి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ హంతకుడు ఈ గంగ మెడలో ఎందుకు తాళి కట్టాడు? వీరు, నువ్వు చెప్పిన విషయాలు కరెక్టే.
కావాలనే గంగ ఈ ఇంటికి పేరును మార్చుకొని నాకు దగ్గరైంది. ఎలాగైనా ఈ ఇంటికి కోడలుగా రావాలని స్కెచ్ చేసింది. ఆ తర్వాత నన్ను మాయ మాటలతో బుట్టలో వేసుకుంది. చివరికి నాకు అసలు విషయం తెలిసేసరికి ఇక గంగ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఏం చేయలేని దిక్కుతోచని పరిస్థితుల్లో ఇప్పుడు రుద్రను పెళ్లి చేసుకుని వచ్చింది. మీ ఇద్దరి స్కెచ్ నాకు బాగా అర్థమైంది. రుద్ర, నువ్వు చేసిన పాపాలు పోతాయని ఎలా అనుకున్నావు? నా కొడుకును చంపావు. అంతేకాకుండా ఈ అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చి ఇంకా మోసం చేశావు. ఈ కపట నాటకం ఏంటో మీ ఇద్దరిది ఇప్పుడు అర్థమైంది అని అంటుంటే ఇంతలో విజయేంద్ర వచ్చి, శకుంతల ఏం మాట్లాడుతున్నావు? పెళ్లి చేసుకుని రుద్ర గంగ ఇంటికి వచ్చారు, అలాగైనా మాట్లాడడం? ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకోవాలి, కానీ ఇలా పెళ్లి చేసుకుని వస్తే ఇలా అవమానిస్తావా? ఎందుకు అవమానించకుండా ఉంటానండి? నా కడుపు కోత అలా ఉంది, నా కడుపు మండుతుంది. నా కొడుకును పొట్టును పెట్టుకుందే కాకుండా ఈ హంతకుడు దీన్ని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చాడు. ఇక నేను భరిస్తానని ఎలా అనుకున్నారు? ఇంకేముంది, నీ ముద్దుల కొడుకేమో దీన్ని పెళ్లి చేసుకుని ఇంటికొచ్చాక ఇక ఒక వారసుని కన్నాక ఈ ఆస్తి మొత్తం దీనికి దక్కుతుంది కదా. అందుకే కపట నాటకంతో ఇదంతా కుట్ర చేశారని ఇప్పుడు అర్థమవుతుంది. ఇక విజయేంద్ర కోపంతో శకుంతల చెంప పగలగొడుతుండగా, పెదనాన్న ఏం చేస్తున్నారు? పెద్దమ్మను ఎందుకు కొడుతున్నారు? పెద్దమ్మ అన్న దాంట్లో ఏ తప్పేముంది? నేను చేసిన పాపం అలాంటిది. ఏమనకు పెదనాన్న? రే రుద్ర, నోరు ముయిరా. చేసిందంత చేసి ఇప్పుడేమో వయ్యారి మాటలు మాట్లాడుతున్నావా? నిన్ను క్షమిస్తానని ఎలా అనుకున్నావురా అనుకుంటూ శకుంతల వెళ్ళిపోగానే ఇక విజయేంద్ర సంతోషపడుతూ, రుద్ర, అమ్మ గంగా, మీ ఇద్దరు పెళ్లి చేసుకుని వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. అమ్మ ప్రీతి, ప్రమిళ, మీ వదినొచ్చింది, హారతి ఇవ్వండి. అలాగే నాన్నే, ఇప్పుడే హారతి ప్లేట్ తీసుకుని వస్తాను అనుకుంటూ ప్రమీల, ప్రీతి ఇక హారతి గంగకు రుద్రకు ఇచ్చి కుడికాలు పెట్టి లోపలికి రాగానే ఇదంతా వీరేంద్ర చూసి తట్టుకోలేక, గంగా నువ్వు నాదానివైతావనుకున్నానే, కానీ ఈ రుద్రను పెళ్లి చేసుకొని ఈ ఇంటికి కోడలుగా వస్తావని అనుకోలేదే. ఇంటికి కోడలుగా వచ్చినంత మాత్రాన ఎన్ని రోజులు ఈ ఇంట్లో తిష్ట వేస్తావో నేను కూడా చూస్తానే. ఎన్నటికైనా నిన్ను నాదాన్ని చేసుకుంటాను. నిన్ను అంత తేలిగ్గా వదిలిపెడతానని ఎలా అనుకున్నావే అనుకుంటూ వీరేంద్ర ఇక లోపలికి పోగానే ఇదంతా ఇష్క చూసి భరించలేక, ఈ ఇంటి పెత్తనం నాకే సొంతమవుతుందనుకున్నాను, కానీ కానీ రుద్రబావేమో ఈ గంగను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడలుగా తీసుకొచ్చాడు అనుకుంటూ ఇష్క వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ఇక పార్వతి ఆలోచిస్తూ ఆ రుద్రగాన్ని ఎలాగైనా దెబ్బ కొట్టాలి అని ఆలోచిస్తుండగా ఇంతలో పార్వతి వాళ్ళన్నచ్చి, పారు నీకొక గుడ్ న్యూస్ చెప్పమంటావా? ఏంటన్నయ్యా, ఏంటా గుడ్ న్యూస్? ఏంటా, ఆ రుద్ర ఉన్నాడు కదా, వాళ్ళింట్లో పని మనిషిగా పనిచేసే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు? అవును పారు, ఆ అమ్మాయి ఎవరో నీకు బాగా తెలుసు, నిన్ను పార్కులో అవమానించిందని చెప్పాను కదా ఆమె. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు? ఆ పొగరుబోద్ది రుద్రను పెళ్లి చేసుకుందా? అసలు రుద్ర ఆ పని మనిషిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అన్నయ్య?
అసలు ఇది నిజమా కలనా అర్థం కావట్లేదు. ఏంటి పారు, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? అయినా రుద్రగాడు పని మనిషిని పెళ్లి చేసుకుంటే నువ్వెందుకు ఈర్ష్యపడుతున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఎందుకంటే అన్నయ్య, ఏం చెప్పమంటావు, ఇంకా నేను రుద్రను మర్చిపోలేదు, ఇంకా ప్రేమిస్తున్నాను. తన మీద కోపాన్ని వ్యక్తం చేస్తున్నానే తప్ప తనంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య. ఎన్నటికైనా రుద్రను నేనే పెళ్లి చేసుకుంటానని అనుకున్నాను, కానీ చివరికి ఆ పొగురు బొద్ది నా రుద్రను పెళ్లి చేసుకుంటుందని అనుకోలేదు. ఏంటి పారు, ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుండి మాట్లాడుతున్నావా? అయ్యో అన్నయ్య, ఏం చెప్పమంటా, నాకు రుద్ర అంటే చాలా ఇష్టం. రుద్రను మర్చిపోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. నువ్వు ఎన్నో సంబంధాలు తీసుకొచ్చావు, అవన్నిటినీ రిజెక్ట్ చేశాను. ఎందుకో తెలుసా అన్నయ్య? రుద్ర మీద ప్రేమ. రుద్రను ఎన్నటికైనా పెళ్లి చేసుకునేది నేనే అనుకున్నాను. నేను వదిలిపెట్టనన్నయ్య, ఆ పొగరు బొద్ది నా రుద్రని ఎలా సొంతం చేసుకుంటుందో నేను కూడా చూస్తాను అనుకుంటూ పార్వతి కోపంతో రుద్ర వాళ్ళింటికొచ్చి, రుద్ర ఎక్కడున్నావు? ఎక్కడున్నా తొందరగా బయటికి రా. ఇదంతా రుద్ర గంగ విని, ఇదేంటి ఆ పొగురు బొద్దొచ్చిందా అనుకుంటూ గంగ ఇక కిందికి రాగానే, ఏంటి నా ఇంటికి ఎందుకు వచ్చావే? ఎందుకంటావేంటే, నా రుద్రను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఎన్నటికైనా పెళ్లి చేసుకునేది నేనేనే, నా రుద్ర నాకు మాత్రమే సొంతం. అలాంటిది నా రుద్రను నువ్వెందుకు పెళ్లి చేసుకుంటావే అనుకుంటూ చెంప పగలగొడుతుండగా ఇంతలో రుద్ర అడ్డుగా వచ్చి, ఏంటి పార్వతి, నా భార్యపై ఎందుకు చేసుకుంటున్నావు? గతంలో మనిద్దరం ప్రేమించుకున్నాం, అది సత్యమే. కానీ నేను కష్టకాలంలో ఉన్నప్పుడు, నన్ను అరెస్టు చేసినప్పుడు నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోయావు. ఎందుకు? నా మీద ప్రేమ లేకనా? లేకపోతే నీ కెరీర్కి దెబ్బతీస్తుందని నా నుంచి దూరంగా వెళ్ళిపోయావు. అప్పుడు తెలిసింది నువ్వు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావో. ఏంటి రుద్ర అలా మాట్లాడుతున్నావు? నీకు అప్పుడే చెప్పాను, నీ కెరీర్ బాగుంటే నీతో పాటే ఉంటానని చెప్పాను కదా, మర్చిపోయావా? అంటే అప్పుడు నా కెరీర్ బాగుందని నాతో ఉన్నావు, నా కెరీర్ బాలేదని నా నుంచి విడిపోయావా? అవును రుద్ర, నిజమే. కానీ నా మనసు ఎప్పుడు కేవలం నిన్నే ప్రేమించేది, నీతో మాట్లాడాలని నా మనసు చెప్పేది. కానీ ఎందుకో తెలియదు కానీ నా ఈగో అడ్డం వచ్చింది, అందుకే మాట్లాడలేకపోయాను. ఎన్నటికైనా పెళ్లి చేసుకునేది నేనే కదా అని అనుకున్నాను. చివరికి ఈ పనిదాన్ని పెళ్లి చేసుకుంటావని అనుకోలేదు రుద్ర. చూడు పార్వతి, ఇప్పుడు నా గంగా నా భార్య, తనని చూసుకునే బాధ్యత నాది. నీకు విషయం తెలుసా పార్వతి, నేను ఆనందంలో ఉన్నప్పుడు నాతోనే ఉంది, కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా నాతోనే ఉంది. అదే కదా నిజమైన తోడు అంటే, ప్రేమ అంటే. కానీ నువ్వు, నేను సంతోషంగా ఉన్నప్పుడు నాతోనే ఉన్నావు, కానీ కష్టకాలంలో ఉన్నప్పుడు నా నుంచి దూరంగా వెళ్ళిపోయావు. నేను ఎంత నరకం అనుభవించానో అది నాకు మాత్రమే తెలుసు. కానీ గంగా నా జీవితంలోకి వచ్చాక నా దుఃఖాన్ని మొత్తం తీసేసింది. ప్రతిరోజు నన్ను సంతోషంగా ఉంచేది. అలాంటి భార్య దొరకడం నా అదృష్టం పార్వతి. ఏంటి రుద్ర, నన్ను కించపరచాలని నీ భార్య ముంగట మాట్లాడుతున్నావా? ఇప్పుడు అర్థమైంది రుద్ర, నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు అర్థమైంది.
గంగా, నిన్ను వదిలిపెట్టనే. ఏకంగా పెద్ద ప్లాన్తో రుద్రను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడలుగా వచ్చావు. నీ మీద తప్పకుండా పగ తీర్చుకుంటాను. నీ స్థానంలో ఎన్నటికైనా వచ్చేది నేనే. నిన్ను ఏం చేయాలో ఎక్కడికి పంపించాలో నాకు బాగా తెలుసు. ఇక గంగ కోపంతో, ఏంటే ఊరుకున్న కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను కూడా సేమ్ డైలాగ్ చెప్తున్నాను. నా సార్ జోలికి వచ్చినా, నా సార్ని కించపరచాలని చూసినా ఏం చేస్తానో నాకే తెలీదు. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? రుద్ర నా బాయ్ ఫ్రెండ్. మేమిద్దరం ప్రేమించుకున్నాం. ఎన్నటికైనా ఒకటయ్యేది మేమే. ఏంటి నువ్వనుకుంటే సరిపోతుందా? రుద్ర సార్ అనాలి కదా. కానీ రుద్ర సార్కి ఆ మాట రాలేదు కదా. నువ్వు ఎలాంటి దానివో రుద్ర సారే చెప్పాడు. అలాంటిది మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటాడని ఎలా అనుకున్నారు అనుకుంటూ గంగ నవ్వుతుంటే ఇదంతా పార్వతి చూసి సహించలేక, నన్ను హేళన చేసి పంపిస్తున్నారు కదా గంగా, నన్ను చూసి నవ్వుతున్నావు కదా, నువ్వు ప్రతిరోజు కుమిలి కుమిలి ఏడుస్తావే అనుకుంటూ పార్వతి వెళ్ళిపోగానే ఇదంతా వీరు విని, పార్వతికి గంగ అంటే ఇష్టం లేదు. ఎన్నటికైనా పార్వతి గంగని చంపాలని ప్లాన్ చేస్తుంది. ఇది నాకు ఒక ప్లస్ పాయింటే అనుకోవాలి. పాపం ఆ పార్వతి ఏమో ఈ ఇంటికి కోడలుగా వస్తానని శపథం చేసి వెళ్ళింది. ఈ ఇంటినే సర్వనాశనం ముక్కలు ముక్కలు చేయాలని నేను అనుకుంటున్నాను. ఎలా అయితేనేం పార్వతి ఈ ఇంట్లోకొచ్చి గంగను పైకి పంపిస్తే ఇక నేనేమో పార్వతి సంగతి చూసుకుంటాను కదా అనుకుంటూ వీరేంద్ర నవ్వుతుంటే ఇంతలో ఇషిక వచ్చి, ఏంటి బ్రో ఎందుకు నవ్వుతున్నారు? ఆ గంగ ఈ ఇంటికి కోడలుగా అయింది. తనని ఇన్ని రోజులు ఇంట్లో నుంచి ఎలా బయటికి వెళ్ళగొట్టాలని ప్లాన్ చేశాం. కానీ చివరికి ఈ ఇంటికి కోడలుగా వచ్చింది. ఒకటనుకుంటే ఒకటి జరిగింది. ఇషిక, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అంతా నేను చూసుకుంటాను కదా. అయినా గంగ ఈ ఇంట్లో ఎన్ని రోజులుంటుందో మనం కూడా చూద్దాం. మన ప్లాన్ ప్రకారం మన తెలివితేటలతో గంగను ఈ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాం. అలాంటిది గంగను పైకి పంపిస్తే మనకు ఏ చిక్కు ఉండదు కదా అని అనేసరికి ఇషిక చాలా సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.